ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానానికి ఎన్డీఏ కూటమి బలపరిచిన టీడీపీ అభ్యర్థి మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ విజయాన్ని కాంక్షిస్తూ కూటమి నాయకులు మంగళవారం ఉదయం ఎకో పార్కులో ప్రచారం నిర్వహించారు. రాష్ట్ర పద్మశాలి సంక్షేమ అభివృద్ధి సంస్థ చైర్మన్, టీడీపీ నియోజకవర్గ సమన్వయకర్త నందం అబద్దయ్య, టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి పోతినేని శ్రీనివాసరావు, టీడీపీ నియోజకవర్గ పరిశీలకులు ఎంవి సత్యనారాయణ, టీడీపీ పట్టణ ప్రధాన కార్యదర్శి షేక్ రియాజ్, బీజేపీ నియోజకవర్గ ఇన్ఛార్జి పంచుమర్తి చిన్న, ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షుడు తొల్లిమిల్లి రామకృష్ణ, యువమోర్చా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కొండ నవనీత్ రెడ్డి, బీజేపీ పట్టణ అధ్యక్షుడు మునగాల నాగేశ్వరరావు తదితరులు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ కు మద్దతుగా ఎకో పార్క్ లో వాకర్స్ అసోసియేషన్ ప్రతినిధులు, సభ్యులను కలిశారు. ఈ సందర్భంగా the Mangalagiri walkers welfare association అధ్యక్షుడు పుప్పాల కోటేశ్వరరావు, గౌరవాధ్యక్షుడు మంచా విజయమోహన్ రావు, ఉపాధ్యక్షుడు పెద్దిరాజు తదితర ప్రతినిధులు కూటమి నాయకులకు సాదర స్వాగతం పలికి శాలువాలతో ఘనంగా సత్కరించి తమ అభిమానాన్ని చాటుకున్నారు. అనంతరం the Mangalagiri walkers welfare association గౌరవాధ్యక్షుడు మంచా విజయమోహన్ రావు, నేతలు పోతినేని శ్రీనివాసరావు, పంచుమర్తి చిన్న, నందం అబద్దయ్య మాట్లాడారు. ఎన్డీఏ కూటమి బలపరిచిన గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ కు తొలి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించవలసిందిగా ఈ సందర్భంగా నేతలు కోరారు.
మన గుంటూరు జిల్లా పట్టభద్రుల నియోజకవర్గానికి కూటమి తరఫున అభ్యర్థిగా నిలబడుతున్నటువంటి శ్రీ రాజేంద్ర ప్రసాద్ గారి అభ్యర్థిత్వాన్ని బలపరచవలసిందిగా కోరుతూ మన శ్రేయోభిలాషులు, మన మిత్రులు శ్రీనివాసరావు గారు, ఇంకా ఇతర పెద్దలు విచ్చేశారు. ఎందుకు మనం పట్టభద్రుల నియోజకవర్గానికి శ్రీ రాజేంద్ర ప్రసాద్ గారిని ఎన్నుకోవాలనేది కూడా పెద్దలైనటువంటి మీకు అందరికీ వివరించాల్సిన పని లేదు. ఆయన కూటమి తరఫున అభ్యర్థిగా నిలబడుతున్నారు. కూటమిని బలపరచడానికి మనం అందరం కూడా ఇంతకు ముందే అనేక సందర్భాల్లో నిర్ణయించుకుని ఉన్నాం. ఉత్తమ పాలన, ప్రజాస్వామ్యయుతమైనటువంటి పాలన, అందరినీ కలుపుకొని వెళ్ళే మనస్తత్వము ఉన్నటువంటి శ్రీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు మన సమస్యలన్నిటికీ తీర్చేదానికి కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అన్ని ప్రయత్నాల్లోనూ చేదోడు వాదోడుగా ఉంటారు. అటువంటి ప్రభుత్వాన్ని బలపరచడం మన బాధ్యత, మన కర్తవ్యం. ఈ సందర్భంగా ఆ ఆ పట్టభద్రుల ఓటు ఉన్నటువంటి అభ్యర్థులందరూ కూడా జాగ్రత్తగా గమనించి వారి అభ్యర్థిత్వాన్ని బలపరచవలసిందిగా మనసారా కోరుతూ శ్రీనివాసరావు గారిని ఈ సందర్భంగా మాట్లాడాల్సింది.
అందరికీ నమస్కారం. ఈ నెల 27వ తారీఖున కృష్ణా గుంటూరు జిల్లాల ఉమ్మడి గుంటూరు జిల్లా, ఉమ్మడి కృష్ణా జిల్లా పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు జరగబోతున్నాయి. గౌరవ చంద్రబాబు నాయుడు గారు అలాగే ఎన్డీఏ కూటమి బలపరిచిన అభ్యర్థి మాజీ మంత్రివర్యులు, మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు పోటీ చేస్తున్నారు. ఈ ఎన్నికల్లో వారిని అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుతూ వారి ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా ఈ రోజున ఉదయం మంగళగిరి పట్టణంలోని ఎకో పార్కులో వాకర్స్ అసోసియేషన్ ప్రతినిధులందరినీ కూడా కలవటం జరిగింది. ఇక్కడ అందరూ వ్యాపారస్తులు, అలాగే ఉపాధ్యాయులు, పుర ప్రముఖులు అందరూ కూడా ఇక్కడ ఉండటం జరిగింది. వారందరినీ కలవటం జరిగింది. మనందరికీ తెలుసు, గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఈ రాష్ట్రంలోని అన్ని వర్గాల ప్రజలు కూడా దారుణంగా మోసగించబడ్డారు, హింసించబడ్డారు. ఏ ఒక్క వ్యక్తి కూడా ఉద్యోగస్తులు కావచ్చు, విద్యార్థి కావచ్చు, ఉపాధ్యాయులు కావచ్చు, రైతులు కావచ్చు, కార్మికులు కావచ్చు, బయటకు వచ్చి మాట్లాడే స్వేచ్ఛను కోల్పోవడం మనందరం ఈ రాష్ట్రంలో చూసాం. అటువంటి దుర్మార్గ పరిపాలనని ముఖ్యంగా ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, విద్యార్థులు, కార్మికులు, రైతులు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి విధ్వంస పరిపాలనకు చరమగీతం పాట మనందరం చూసాం. ఈరోజు అధికారంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం, ముఖ్యంగా గౌరవ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ ప్రభుత్వం గత 8 నెలల కాలంలో ఆంధ్రప్రదేశ్ని అన్ని రంగాల్లో కూడా ముందుకు తీసుకెళ్ళటం మనందరం చూస్తున్నాం. ఈ 8 నెలల కాలంలోనే దాదాపుగా 4 లక్షల ఉద్యోగ కల్పాలకి ఇప్పటికే పూర్తి చేయడం జరిగింది. సుమారు 9 లక్షల కోట్ల పెట్టుబడులు ఈ రాష్ట్రానికి రావటం జరిగింది. అలాగే ఒక బలమైన అభ్యర్థి, చదువుకున్న వ్యక్తి, మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యే ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని కూడా మనం సంపూర్ణ పూర్తి మెజార్టీతో, అత్యధిక మెజార్టీతో మనం గెలిపించుకుంటే రాష్ట్రంలోని ఉపాధ్యాయులు, విద్యార్థులు, ప్రజలు ఏవైతే సమస్యలు ఎదుర్కొంటున్నారో అవన్నీ కూడా అధికారం కూడా మందే కాబట్టి ఖచ్చితంగా వెనువెంటనే సమస్యలన్నీ పరిష్కారం కోసం ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు ముందుంటారని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. ఒక మంచి సమాజం ఏర్పడాలంటే ఇటువంటి వ్యక్తులు శాసన మండలిలో ఉండి ప్రజల తరపున మన సమస్యలన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి వెనువెంటనే వాటి పరిష్కారం కనుగొనే విధంగా అన్నీ తెలిసిన వ్యక్తి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు. కాబట్టి మరొకసారి మీ అందరినీ కూడా ఈ ఉదయం పూట మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తుంది, 27వ తారీఖు జరిగే పట్టభద్రుల ఎన్నికల్లో మీ అందరి మొదటి ప్రాధాన్యత ఓటును ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి వేసి, అలాగే మీతో పాటుగా మీ కుటుంబ సభ్యులు, సమాజంలో ఎవరైతే ఉన్నతమైన సమాజం కోసం పాటుపడతారో వారందరూ కూడా ఎన్నికల్లో పాల్గొని ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకొని మంచి భారీ మెజార్టీతో ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ని గెలిపించుకోవాలని చెప్పి కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జిల్లా పట్టభద్రుల యొక్క ఎలక్షన్ సందర్భంగా ఏకో పార్కులో ఉన్నటువంటి పెద్దలందరినీ కలవటం ఎంతో సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇక్కడంతా కూడా చాలా సీనియర్స్ ఉన్నారు. వాళ్ళ ఇళ్లలో చదువుకునేటువంటి పిల్లలు, ఓటునేటువంటి పిల్లలు ఉండొచ్చు. మీరందరూ కూడా ఎన్డీఏ కూటమి, తెలుగుదేశం, బీజేపీ, జనసేన బలపరిచినటువంటి అభ్యర్థి ఆలపాటి రాజేందర్ గారికి ఈ నెల 27వ తారీఖు ఓటేసి అత్యంత మెజార్టీతో గెలిపించి ప్రజల యొక్క ఏదైతే చదువుకున్నటువంటి విద్యార్థులు ఉంటారో వాళ్ళ యొక్క సమస్యలు పరిష్కారం చేయాలి అంటే ఆలపాటి రాజేందర్ గారికి ఓటేసి గెలిపించాలని చెప్పి కూటమి తరఫున కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా ధన్యవాదాలు చెప్తున్నాను.
సంబా.
ఇది పిడిదిప్పనా అది చెప్తున్నా ఇట్లా.
అందువల్ల బయటికి రాలేకపోయాను. మీ కార్యక్రమానికి రాకపోవటానికి కారణం అదే. షుగర్ ఏమంటారు తగ్గిపోయింది బాగా. బాగా ఓన్లీ ఇట్లాగే ఉంది. ఇదే కార్యక్రమం.
ఈరోజు ఎకో పార్క్లో వాకర్స్ చాలామంది మిత్రులు ఈ వాకర్స్కి ఎకో పార్క్కి రావటం జరుగుతూ ఉంది. ముఖ్యంగా మేము ఈ ప్రాంతానికి మా మిత్రులందరినీ కూడా కలవటానికి కారణం మాజీ మంత్రి వర్యులు, సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నారు. ఈ నెల 27వ తారీఖు నాడు పోలింగు. మరి మీ అందరిని కూడా ఆలపాటి రాజా గారికి ప్రథమ ఓటు వేసి గెలిపించాల్సిందిగా మీ అందరిని కూడా కోరుతా ఉన్నాం. మరి ఆలపాటి రాజా గురించి మీ అందరు కూడా తెలుసు. ఆయన మాజీ మంత్రిగా పనిచేశాడు. మరి అనేక మరి వేమూరు ఎమ్మెల్యేగా, తెనాలి ఎమ్మెల్యేగా తెలుగుదేశం పార్టీకి ఎనలేని సేవ చేయటం జరిగింది. ఇవన్నీ కూడా గుర్తించుకొని ఆలపాటి రాజా సేవల్ని ఉపయోగించుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం మరి ఆలపాటి రాజా గారికి ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ టికెట్ ఇవ్వటం జరిగింది. ఈ రాష్ట్రంలో ఇప్పటికే 7 నెలలు తెలుగుదేశం పార్టీ కూటమి పార్టీ అధికారంలో రావటం జరిగింది. మరి మెల్లిమెల్లిగా ఈ రాష్ట్రంలో గత ప్రభుత్వం వల్ల అనేక వ్యవస్థలు దెబ్బతిన్నాయి. అవన్నీ కూడా సరి చేసుకుంటూ అనేక సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు రెండు రెండు కళ్ళుగా చూస్తూ ఈ రాష్ట్రాన్ని మరి ఎంతో అభివృద్ధి చేయడానికి నారా చంద్రబాబు నాయుడు గారు, మరి అదేవిధంగా మన నియోజకవర్గ స్థానిక ఎమ్మెల్యే గారు, మరి IT విద్యాశాఖ మంత్రులు గౌరవనీయులు నారా లోకేష్ గారు ఈ నియోజకవర్గాన్ని మరి భారతదేశంలోనే ఉన్నతమైన నియోజకవర్గంగా తీర్చిదిద్దాలని తపన పడతా ఉన్నారు. మరి వారికి మనం ఇచ్చే మద్దతును బట్టి మరి అభివృద్ధి జరుగుతూ ఉంటుంది. కనుక మరి ఎమ్మెల్సీలో కూడా మనకు బలం కావాలి. బిల్లులన్నీ పాస్ అవ్వాలంటే ఎమ్మెల్సీ అభ్యర్థి మనకి తప్పనిసరిగా మనం ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని మరి ఫస్ట్ విడతలోనే భారీ మెజార్టీతో గెలిపిస్తారని ఆశిస్తూ మరి నాకు ఈ అవకాశం కల్పించినటువంటి మరి వాకర్స్ మిత్రులందరూ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
తెలుసు అందరికీ.
సీన్ రావట్లే ఈ మధ్య, రావట్లే సీన్
రావట్లా.
ప్రసాద్, మీరు ఓటర్ కాదు, మీరు ఇంకా 10 మంది చెప్పాల్సిన. మరలా మన అందరం ఈ స్టేట్ మళ్ళీ అభివృద్ధిలోకి వెళ్ళాలంటే.
రండి రండి, మీరు కూడా రండి.
మీ అందరికీ మా రిక్వెస్ట్ ఏంటంటే ఈ అభ్యర్థి ఎన్డీఏ కూటమి బలపరిచిన అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు పోటీ చేస్తున్నారు. మీరందరూ కూడా ప్రథమ ప్రాధాన్యత ఓటు వారికి వేసి మంచి మెజార్టీ ఆశీర్వదించాలి, మంచి మెజార్టీ గెలిపించాలి సార్. అది ప్రచార భాగంగా ఇక్కడికి వచ్చాం.
మా పిల్లలిద్దరు కూడా ఉంటారు.
అదే సార్, మీ పిల్లలు మీకు తెలిసిన పిల్లలందరికీ చెప్పి రండి, ఎవరు రండి సార్.
పిల్లలు, మిత్రులు, శ్రేయభిలాషుల చేత కూడా వేయించండి. సరే. అదే మా అమ్మాయి కూడా ఇంకా
ఏం నాగేశ్వరరావు, ఏం చేస్తున్నావుగా?
కోచింగ్ మీరేనా?
Sir thank you. మీ మిత్రులు పిల్లలు అందరూ చెప్పండి, 27వ తారీఖు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గెలిపించండి, రాష్ట్ర అభివృద్ధికి సహకరించండి.
సీన్ గారు ఇటు కాడ జిమ్ కాడ చూసుకుని వెళ్ళిపోవచ్చు సరిపోయింది.
Right sir, thank you. Okay, good.
అతనితో పాటు ఇంకా మనకు తెలిసిన
ఆజాద్ గారు తీసుకెళ్ళి ఏమో అదే తహసీల్దార్ ఆజాద్ ఉన్నాడు.
రాజేంద్ర ప్రసాద్ కదా.
రండి, వారికి ఒకటి సార్, మీరు 10 మందికి మీరే చెప్పాలి, ఎంకరేజ్ చేయాలి.
Okay sir, అలాగే విజయంతో కలుద్దాం మళ్ళీ.
thank you అండి. విజయం ఓకే. గుడ్ మార్నింగ్ అండి. ఒకసారి తీసుకోండి. ఓకే,
తినాల అంత కూడా
thank you. Take it.
తినాల. నేను వేయటమే కదా మీకు, మనకి తెలిసిన వాళ్ళకి కూడా.
Group అండి. ఎస్
శ్రీనివాసరావు.
అయ్యా.
బాగా లాంగ్ లాంగ్ ఫోటో.
నాయకత్వం వర్ధిల్లాలి, చంద్రబాబు గారి నాయకత్వం.
శ్రీనివాస్ గారు ఓకే.